తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ ఉష. చాలా మంది నక్షత్రాల గురించి అడుగుతూ ఉంటుంటారు. ఎస్పెషల్లీ మా లైఫ్ లాంగ్ కనుక మనం చూసుకుంటే మా జీవిత రీత్యా జాతకం మీద ఆధారపడి చాలామంది లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటుంటారు. ఏ విధంగా ఉంది, ఈ నెల ఏం చేయాలి, ఈ సంవత్సరం ఏం చేయాలన్న ప్లాన్స్ వేసుకుంటూ ఉంటారు. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి అసలు నక్షత్రాలకి ఏ విధంగా ఉండబోతుంది, ఎస్పెషల్లీ వాళ్ళ లైఫ్లో ఈ నక్షత్రాలు ఎటువంటి ఇంపాక్ట్ని చూపిస్తున్నాయన్న వాటిని మనతో పాటు ఉమా దేవరకొండ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మ.
ఆరుద్ర నక్షత్రం వారి కనుక మనం చూసుకుంటే ఓవరాల్గా అసలు ఏ విధంగా ఉండబోతుంది అంటారు వీళ్ళకి? అండ్ దాంతోపాటు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఎలాగో కొత్త సంవత్సరం రాబోతుంది కాబట్టి ఈ సంవత్సరంలో వాళ్ళకి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అంటారు?
ముందుగా ఆరుద్ర నక్షత్రం గురించి మాట్లాడుకుంటే శాస్త్రం చెప్పింది ఆరుద్ర పవాళమేకం అంటారండి. ఆకాశంలో మనం ఆరుద్ర నక్షత్రాన్ని ఒకే ఒక్క తారా నక్షత్రం కింద పగడం ఆకారంలో మనం దర్శనం చేసుకోవచ్చు. అయితే ముందుగా కొద్దిగా ఆరుద్ర నక్షత్రం గురించి వాళ్ళ జాగ్రత్తలు చెప్పి రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉండబోతుందో చెప్తాను. ఒకవేళ మీకు డేట్ ఆఫ్ బర్త్ లేక మీది ఆరుద్ర నక్షత్రమా కాదా అని మీకు డిసైడ్ అవ్వాలి ఎలాగనుకుంటే కు ఖం జ ఛ అనేటువంటి అక్షరాల మీద మీ పేరు కనుక మొదలైతే ఖచ్చితంగా మీది ఆరుద్ర నక్షత్రమే. అయితే మిథున రాశిలో చంద్రుడు ఆరు పాయింట్ నలభై డిగ్రీల దగ్గర నుంచి ఇరవై డిగ్రీల దాకా సంచరిస్తున్నప్పుడు ఈ యొక్క ఆరుద్ర నక్షత్రంలో జన్మిస్తారండి. జన్మించిన వాళ్ళు ఆరుద్ర నక్షత్రం కింద పరిగణించబడతారు. అయితే ఆరుద్ర నక్షత్రానికి అధిపతి రుద్రుడు, మహాశివుడు, అంటే భోలాశంకరుడు. అదేవిధంగా గ్రహాల్లో రాహు ఆధిపత్యం వహిస్తూ ఉంటే రాశిరీత్యా బుధుడు ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు. ఈ యొక్క ఆరుద్ర నక్షత్రం వాళ్ళు ఇన్ జనరల్గా మనం చెప్పాలి అంటే అల్ప సంతోషులు. ఆ పదం ఎప్పుడైనా విన్నారా? అల్ప సంతోషులు అంటే ఇంకా అవతల వ్యక్తి ఎంత పెద్ద తప్పు చేసినా సరే చిన్న ఒక సారీ చెప్తేనో ఒక ఏడిస్తేనో అంటే వెంటనే కరిగిపోతారు. మనసు అనేది చాలా సున్నితమైనటువంటి మనసు, సెన్సిటివ్ పర్సన్స్ వీళ్ళు. తరువాత అదేవిధంగా కోపం కూడా అదే రేంజ్లో ఉంటుంది. ఆరుద్ర నక్షత్రం వాళ్ళు బయటకి కనిపించే రూపం ఒకటి ఉంటుంది, లోపల వాళ్ళ యొక్క అంతర్గత రూపం ఇంకొకటి ఉంటుంది, వేరే కోణం కూడా ఉంటుంది, అది బయటికి కనిపించదు. వాళ్ళని తక్కువ అంచనా వేయడం మనం చేసే తప్పు. ఆరుద్ర నక్షత్రం వాళ్ళని తక్కువ అంచనా వేయకూడదు. వాళ్ళ యొక్క పొటెన్షియల్ కానీ వారి యొక్క శక్తి సామర్థ్యాలు కానీ బయటికి కనిపించే కన్నా చాలా ఎక్కువ ఉంటాయి.
ఓకే.
ఎదుటి వ్యక్తిని వారి కళ్ళతో అంచనా వేయగలరు. ఎక్కువగా ఆరుద్ర నక్షత్రంలో సిఐడిస్లో, స్పైస్లో, లేకపోతే సైకియాట్రిస్టుల కింద, ఆస్ట్రాలజర్స్ కింద ఉంటారు. ఎందుకంటే వా ఎదుటి మన మనిషి యొక్క ఆలోచనని వీళ్ళు పసిగట్టేస్తారు ముందే. సో వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఆరుద్ర నక్షత్రం వాళ్ళు కనుక కోపం వచ్చింది అని అంటే అక్కడ ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా సరే వెంటనే టక్కని వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకోగలరు. ఎంత కోపమో, ఎంత సంతోషమో, ఎంత అల్ప సంతోషలో, ఎంత ఆవేశపరులో అంతే మంచితనం ఉంటుంది.
ఏదైనా సాధించాలంటే విపరీతమైన పట్టుదల, పొగడ్తలకు పడిపోతారు ఎక్కువగా వీళ్ళు. ఆరుద్ర నక్షత్రం వాళ్ళ మైనస్ వీక్నెస్ ఏంటంటే పొగడ్తలకి పడిపోవడము, అతి మంచితనము. ఈ అతి మంచితనం అనేటువంటి గుణము ఆరుద్ర నక్షత్రానికి ఒక శాపం లాంటిది. వీళ్ళకి వీళ్ళని ఎవరైనా పొగుడుతున్నారంటే వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది మోసపోతున్నారని అర్థం.
ఓకే.
సో ఈ యొక్క ఎక్కువగా ఆరుద్ర నక్షత్రం వాళ్ళు ఏ ఏ వృత్తుల్లో వీళ్ళకి సూట్ అవుతాయి అంటే కంప్యూటర్ ఇంజనీర్స్ అవ్వచ్చు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ డైరెక్టర్స్ అవ్వచ్చు, మ్యూజిషియన్స్ అవ్వచ్చు, డైరెక్టర్స్, తరువాత శిల్పులు, అంటే మన సివిల్ కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి ఆలయాలు కట్టేటువంటి శిల్పుల దాకా వీరి యొక్క ప్రతిభ అనేది చాలా ఉంటుంది. వీళ్ళకి ఒక ఒకటి రెండు రకాలైనటువంటి వృత్తులు కాదండి, మల్టీ టాస్కింగ్ అనేది ఉంటుంది. వీళ్ళకి చాలా టాలెంట్స్ ఉంటాయి, క్యాపబిలిటీ ఉంటుంది. వీళ్ళ పొటెన్షియల్ని మనం వెంటనే చెప్పడం చాలా కష్టం ఆరుద్ర నక్షత్రం వాళ్ళు. తర్వాత ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్లో, అకౌంట్స్లో, మ్యాథమెటిషియన్స్ కింద, సైంటిస్టుల కింద, రీసెర్చర్స్ కింద, ఇండోర్ గేమ్స్ ఆడతారు చాలామంది. చెస్ అవ్వచ్చు, అంటే మైండ్తో ఆడేటువంటి గేమ్స్ ఉంటాయి, మైండ్ గేమ్స్ ఆడడము, ఇవన్నీ కూడా వీళ్ళకి చాలా బాగుంటాయి. లేకపోతే వీడియో గేమ్ డిజైన్ చేయడము, కొత్త కొత్త సాఫ్ట్వేర్లు వీళ్ళు కనిపెట్టడము, ఒక సైంటిస్ట్ రీసెర్చర్స్ కింద వీళ్ళకు ఉన్నటువంటి విజన్ అనేది చాలా పెద్దగా డిఫరెంట్గా ఉంటుంది. సో ఈ యొక్క ఆరుద్ర నక్షత్రం వాళ్ళు ఈ యొక్క మిథున రాశిలో బుధుడి యొక్క కలయిక కూడా ఈ ఆరుద్ర నక్షత్రమే ప్రభావం పడుతోంది, రాహుది కూడా పడుతుంది. కాబట్టి రాహు ఎప్పుడు కూడా యాంప్లిఫై చేసేటువంటి గ్రహం అండి. అంటే ఏ గ్రహంతో కలిసి ఉంటే ఆ గ్రహాన్ని పెంచేస్తాడు. ఫర్ సపోజ్ గురు గురుడితో కలిసి ఉన్నాడు అనుకోండి, గురు చండాల యోగము అంటాం మనం, అంటే విపరీతమైన ధనయోగం పడుతుంది. అదేవిధంగా ఇక్కడ బుధుడితో కలయిక, ఆరుద్ర నక్షత్రం మీద బుధుడు రాహు యొక్క కలయిక అనేది ఉంటుంది కాబట్టి తెలివితేటలు అపారంగా ఉంటాయి. వీళ్ళని కనిపెట్టడం చాలా కష్టం. వీళ్ళ తెలివితేటలు పసిగట్టడం, ఎప్పుడు ఏ నిమిషాన ఏ రకమైన ప్లాన్ వేస్తారో, ఏ స్ట్రాటజీ వాడతారో వీళ్ళ వీళ్ళకి కూడా తెలియదు. వెంటనే టక్ టక్ అని మైండ్ క్యాలిక్యులే క్యాలిక్యులేషన్ అనేది ఉంటుంది. అందుకే వీళ్ళు విద్యలో కూడా చాలా బాగా రాణిస్తారు. కానీ ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి ఇబ్బంది పడేటువంటిది ఏంటంటే సెటిల్మెంట్ విషయంలో. ఎందుకంటే మల్టీ టాస్కింగ్లో వీళ్ళు పడతారు. ఎందుకంటే జ్ఞానానికి, ఆధ్యాత్మికతకి, దైవ దైవత్వానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. అంటే ఒరిజినల్ ట్రూత్ ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉంటారు. సో ఈ యొక్క మెటీరియలిస్టిక్ మెటీరియలిస్టిక్ థింగ్స్ మీద డబ్బు, ఈ యొక్క వ్యామోహం అనేది చాలా తక్కువ ఉంటుంది. ఒకవేళ ఆరుద్ర నక్షత్రం వాళ్ళు ఈ యొక్క డబ్బు ఇవన్నీ కూడా సంపాదించాలి ఏమైనా అనుకుంటే వీళ్ళకన్నా వీళ్ళ పక్కన భార్యో లేకపోతే భర్తో వేరే వాళ్ళ మీద ఆధారపడి తప్పకుండా చేయాల్సి ఉంటుంది కొంతమందికి. అది కూడా అంతర్గత జాతకంలో సప్తమ స్థానాన్ని గమనించుకోవాలి. పార్ట్నర్షిప్ స్థానం బాగుందా లేదా అని గమనించుకున్న తర్వాతనే డిసైడ్ అవ్వాలి, లేకపోతే మళ్ళీ లాస్ అయిపోతారు. అయితే ఒక ఆరుద్ర నక్షత్రానికి ఇబ్బంది పెట్టేది ఏంటంటే హార్ట్ ట్రబుల్ అనేది ఎక్కువ ఉంటుంది. హార్ట్ స్ట్రోక్స్ అవ్వచ్చు, పెరాలసిస్ అవ్వచ్చు, లేకపోతే ఈ యొక్క డిప్రెషన్. అంటే ఎప్పుడు కూడా ఒక ప్రాక్టికల్గా ఆలోచించేటువంటి మనిషికి, అంతలాగా డీప్ థింకర్స్కి, లేకపోతే అంత జ్ఞాన సంపన్నులకి ఎప్పుడు కూడా చేదు అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి. అంటే వాళ్ళు ప్రాక్టికల్గా వెళ్తుంటారు, జ్ఞానాన్ని అనుసరించి వెళ్తుంటారు. కాబట్టి ఈ యొక్క కలియుగంలో వాళ్ళకి చేదు అనుభవాలే ఉంటాయి. ఒక ఆలోచన మొదలుపెట్టినా, ఒక బిజినెస్ మొదలుపెట్టినా, ఒక ఉద్యోగమైనా వ్యాపారమైనా వీళ్ళు అదే సినిమాలో నాకు ఇష్టం లేదని చెప్పి వెంటనే మానేస్తారు, కొన్ని లక్షలు వచ్చే జాబ్ కూడా. అలాంటి ప్రాక్టికల్ మనుషులు అనమాట ఆరుద్ర నక్షత్రం వాళ్ళు. సో వీళ్ళని వీళ్ళ సక్సెస్ కావాలి అనుకుంటే ఆరుద్ర నక్షత్రం వల్ల దుర్గాదేవిని ఎక్కువగా ఆరాధన చేయాలి.
ఓకే
కనకదుర్గాదేవిని లేదా దుర్గామాత, చండీ పరాదేవత, వీళ్ళని ఈ యొక్క అమ్మవారిని ఆరాధన చేస్తే ఈ ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి ఒక రకమైనటువంటి రాజయోగం పడుతుంది. ఎందుకంటే రాహు ఇచ్చేటువంటి థింగ్స్ అన్నీ కూడా ఒక లగ్జరీ లైఫ్ అన్నీ ఇచ్చేస్తాడు వీళ్ళకి. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఇప్పటిదాకా ఈ మిథున రాశిలో ఉన్నటువంటి ఆరుద్ర నక్షత్రం వాళ్ళు చాలా రకాలుగా ఇబ్బందులు పడ్డారు. మార్చి ముప్పై దాకా ఓపిక పడితే ఆరుద్ర నక్షత్రం వాళ్ళు మార్చి ముప్పై తరువాత నుంచి అమోఘమైనటువంటి జాతకం వీళ్ళది.
ఓకే
ఆర్థిక సమస్యలు పడేవాళ్ళైనా గుర్తుపెట్టుకోండి, ఆర్థిక సమస్యలతో మీరు బాధపడుతున్నా, అప్పులున్నా, రుణబాధలు, ప్రేమ వ్యవహారాల్లో, ఎందుకంటే ప్రేమ విషయంలో కూడా ఆరుద్ర నక్షత్రం చాలా ప్రాక్టికల్గా ఉండడం వల్ల ఎక్కువ ఫెయిల్యూర్సే ఉంటాయి, బ్రేకప్సే ఉంటాయి. ఆ విషయంలో కూడా మీకు అదృష్టం కలిసి రావాలి అంటే, ఆ పరిస్థితులు మీకు అనుకూలంగా రావాలి అనుకుంటే మార్చి ముప్పై తర్వాత విశ్వావసునామ సంవత్సరం అనేది మీకు చాలా గోల్డెన్ డేస్ ఆరుద్ర నక్షత్రానికి. సో మార్చి ముప్పై దాకా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ లోపు శివుడికి రుద్రాభిషేకం చేయించడం కానీ, అమ్మవారికి కుంకుమ పూజ చేయడం కానీ చేసి దుర్గా స్తోత్రాన్ని ప్రతిరోజు పఠనం చేస్తూ పారాయణ చేస్తూ ఉంటే ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి గొప్ప రాజయోగం పడుతుంది,
ఓకే సో ఈ సంవత్సరాంతం మనం కనుక చూసుకుంటే మార్చ్ తర్వాత నుంచి చాలా బాగుందని మనం చెప్పుకోవచ్చు.
చాలా బాగుంటుంది. అదేవిధంగా అక్టోబర్ నుంచి అండి, రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో వీళ్ళకి ఒక అదృష్ట యోగం పట్టబోతోంది. దాన్ని వీళ్ళు ఉపయోగించుకోవాలి, వినియోగించుకోవాలి. రాజయోగం పట్టడం గొప్పతనం కాదు, దాన్ని వినియోగించుకునేటువంటి క్యాపబిలిటీ ఉండాలి, ఆలోచన తట్టాలి. ఆలోచన తట్టాలి అంటే ఆ సమయానికి అంతర్గత జాతకంలో, వింశోత్తరి జాతకంలో అంటే మీకు ఏ దశ కంట్రోల్లో మీరున్నారు, ఆ దశ మీకు బాగుందా లేదా, ఆ గ్రహం ఎక్కడుంది, ఏ కలయికతో ఉందో చూసుకుని దానికి తగ్గ పరిహారం ఆలోచిస్తే ఆ నెగిటివ్ థింకింగ్ పోయి పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయి. అప్పుడు మనిషి ఆలోచించగలుగుతాడు, నేను ఏం చెయ్యాలి, నా గమనం ఏంటి, నేను ఏం చేస్తే గమ్యం ఏంటి అనేది ఆలోచిస్తాడు.
డెఫినెట్గా అండి. సో మీరు అన్నట్టుగానే ఏదైతే మంచి సమయం ఉందో దానికి అనుకూలించాలి, మన థాట్ ప్రాసెస్ కూడా దానికి తగ్గట్టుగానే ఉండాలి, ఆ పాజిటివిటీ యాడ్ అవ్వాలి. కాబట్టి ఆ టైంని ఏ విధంగా సద్వినియోగించాలో చాలామందికి తెలియదు. అంతర్గత జాతకంలో మనం ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటుంటాం. చాలామంది అంతర్గత జాతకంలో వాళ్ళకి ఏం రాసి పెట్టుంది, ఈ అక్టోబర్ మాసం నుంచి వాళ్ళు ఏం చేస్తే మంచిది, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టొచ్చు, ఏ విషయాల వాళ్ళు డెసిషన్స్ తీసుకోవాలని వాటిపైన సతమతం అవుతుంటుంటారు. వాళ్ళ కనుక జాతకరీత్యా ఒకసారి మిమ్మల్ని కలవాలి అనుకుంటే కలవచ్చా?
తప్పకుండా అండి. ఏదైనప్పటికీ అండి, గోచారం అనేది యూనివర్సల్ ప్రిడిక్షన్. ఈ ఆరుద్ర నక్షత్రం వాళ్ళు ప్రపంచం మీద ప్రాబబిలిటీ చూసుకుంటే కొన్ని కోట్ల మంది ఉంటారు. ఆ కోట్ల మంది అందరూ కూడా నేను చెప్పిన వృత్తుల్లోనే ఉంటారని కాదు. వారి యొక్క అంతర్గత జాతకం వాళ్ళని డామినేట్ చేసినప్పుడు, ఆరుద్ర నక్షత్రాన్ని డామినేట్ చేసినప్పుడు దాంట్లో ఉన్నటువంటి వృత్తుల్లో కూడా వీళ్ళు నియమించి ఉండొచ్చు. కాబట్టి ఏ వృత్తిలో ఉన్నా సక్సెసే కావాలి. ఏ ఏ మనిషికైనా డబ్బు కావాలి, ఫ్యామిలీ సుఖం కావాలి, పెళ్ళి అవ్వాలి, పిల్లలు పుట్టాలి, ఇదే కోరుకుంటాడు ఇన్ జనరల్గా.
అవును.
సో అలాంటి ప్రభావం, దుష్ప్రభావం ఏమైనా గ్రహాల మీద పడుతుందని చూడాలి అనుకుంటే జన్మకుండలి, నవాంశ, దశాంశ, వింశోత్తరి ప్రతీది మనం చూసిన తర్వాతనే ఒక శాంతి పరిహారం చెప్పి దాన్ని ఆచరించ ఆచరించేలా చేసి ఒక మంత్రాన్ని ఉపదేశించి ఈ మంత్రం చదువు అనేటువంటి ఒక రకమైనటువంటి దీక్షగా చదివిస్తే తప్పకుండా మనిషి సక్సెస్ అవుతాడు.
ఓకే అండి. సో ఎవరైనా సరే మీరు కనుక అంతర్గత జాతకం చూపించుకోవాలి అనుకుంటే డెఫినెట్గా కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ కనుక కాంటాక్ట్ చేస్తే ఉమాదేవరకొండ గారెడ్డి మీకు పూర్తి డీటెయిల్స్ ఇచ్చే అవకాశం ఉంటూ ఉంటుంది. Thank you అండి. Thank you so much.
నమస్తే.